హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు నాగమణి, sunandini garden. మన sunandini gardenలో మెంతులు ఎలా వేయాలి, వర్షంలో ఎలా వేయాలి, వర్షం రానప్పుడు ఎలా చేయాలి అనేది మీకు క్లుప్తంగా ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉన్నాను, చూపిస్తున్నాను. వర్షంలో వేసిన మెంతులు ఎలా ఉన్నాయి నేను నిన్న కూడా చూపించాను, ఇదివరకు వీడియోలో కూడా చూపించాను. ఈ చిప్పలో వేసాను అన్నమాట. పైనే ఇలా చిక్కగా చల్లుకుంటే ఇట్లా బాగా వస్తుంది, బుషిగా బాగా వస్తుంది. దీంట్లో కూడా పైన చల్లాను. ఇప్పుడే జస్ట్ వాటర్ అలా చల్లుకుంటూ ఉండాలా, ఆరిపోయే కొద్దీ, ఎందుకంటే ఇప్పుడు వర్షం పడలేదు కదా. చూసారు, గ్రీన్గా అన్ని మొలకలు అయితే వస్తున్నాయి. చాలా బాగా వచ్చింది కూడా, అస్సలు పడిపోలేదు మెంతి. చూసారా, సపోటా మొక్క కూడా ఉంది. ఒకే రోజు ఈ గిన్నెలో వేసాను నేను, దీంట్లో ఈ చిప్పలో వేసాను. బాగా వచ్చాయి మొలకలు, బాగా వస్తూ ఉన్నాయి. మనం నీళ్ళు చల్లుకుంటూ ఉండాలా, అప్పుడు ఇంకా చాలా బాగా వస్తాయి. నేనైతే మెంతి హార్వెస్ట్ చేసిన వీడియో కూడా ఉంది, అప్లోడ్ చేస్తాను. చపాతీలో వేసాను అనమాట, చపాతీ చేశాను కలిపి, చాలా బాగుంది. పప్పు కూడా వేసాను, మెంతాకు పప్పు కూడా చేశాను, బాగుంది. ఇంకా ఎక్కువ మెంతి వచ్చినప్పుడు మనం కస్తూరి మెంతిగా ఉపయోగించుకోవచ్చు. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, వర్షం వచ్చినప్పుడు మెంతులు అలా వేసుకోండి. వర్షం రానప్పుడు మెంతి ఎలా వేయాలో అన్నది కూడా మీకు ఒక వీడియో చూపించాను. మొలకలు కూడా చాలా బాగా వచ్చాయి కదా. చిన్న చిన్న డబ్బాల్లో ఇలా మనం వేసుకోవచ్చు. ఇది చూసారా, స్టాండ్గా ఉపయోగించుకోవచ్చు. కట్ చేశాను. దీని పై భాగము టమోటా మొక్క అయితే నాటాను, ఆ డబ్బా చూపిస్తాను. చూసారా, కట్ చేసి ఒక టమోటా మొక్క అయితే పెట్టాను. మళ్ళీ మట్టి అయితే నింపుకుంటా వచ్చాను. ఓన్లీ మట్టిలో పెట్టాను. మనం కిచెన్ కంపోస్ట్ ఉంటే కింద మట్టి అనేది నిల్వ చేసి వేసాను. కిచెన్ కంపోస్ట్ ఇట్లా మనం ఒక బకెట్లో వేస్తే పెడుతున్నాను. మనం మళ్ళా మొక్క పెరిగే కొద్దీ మనం మట్టి నింపుకుంటూ రావచ్చు. ఇట్లా ఇలాంటి చాక్లెట్ డబ్బాలు పై భాగాన్ని నేను కట్ చేశాను అనమాట. అది స్టాండ్గా ఉపయోగించాను.
దీని మూతనైతే నేను వేరే డబ్బాకు అమర్చాను, చూపిస్తాను. ఇదో ఈ ప్లాస్టిక్ మూతలు ఎక్కువ రోజులు ఉండవు. ఈ డబ్బాలు ఉంటాయి కానీ ఇవి ఉండవు. దీనికి పెట్టేసాను, ఆ మూత పై బాగా ఉంది. ఇలాంటి డబ్బాలు సేకరించి మనం ఇలాంటి మెంతులు, లిల్లీ వేసుకోవచ్చు. అట్లా మెంతులకి అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. ఇట్లా చిన్న చిన్న డబ్బాలను ఇలా ఉపయోగించుకోండి. Okay friends, bye. చూసారా మనము వర్షంలో వేసిన మెంతి ఎంత బాగా వస్తుందో. పదే పదే మీకు ఎందుకు చెప్తున్నానంటే దీని రిజల్ట్ ఇలా ఉంటుంది అన్నమాట. మళ్ళీ చూపించడానికి కారణము, పలసగా వేస్తే వర్షం కంటిన్యూగా పడినప్పుడు కుళ్ళిపోయే అవకాశం ఉంది ఆకు. అందుకని ఇలా చిక్కగా వస్తే ఇలాంటి డబ్బాల మేలు చూడండి. పెద్ద పెద్ద వాటిలో వేసుకోవాలా అనుకున్నప్పుడు ఎక్కువ మెంతులు పడతాయి. ఇలాంటి చిన్న చిన్న డబ్బాల్లో వేసుకుంటే మెంతులు తక్కువ పడతాయి, మనకు బాగా పడిపోకుండా కూడా ఉంటుంది. ఇంత చిక్కగా వేశాను, మీరు చూశారు కదా, చూపించాను. ఇందులో కూడా ఉంది. ఇప్పుడే నీళ్ళు అలా చల్లాను అనమాట. మనకు వర్షం పడలేదు కాబట్టి పైనే ఉంది, లేదంటే వాడిపోతుంది. ఇది అయిపోగలిగే మనం ఇంకో పాట్ను రెడీ చేసుకోవచ్చు మెంతులు. ఇదైతే మనం జస్ట్ అలా పైన చల్లి లైట్గా మట్టి కప్పి నీళ్ళు చల్లాలి అంతే, వర్షం రానప్పుడు. ఇది నాలుగో రోజు మెంతి. నిన్న ఈరోజు వర్షం అయితే పడలేదు. మనం మెంతులు అయితే వేసాం కదా వర్షంలో, మొలకలు అయితే బాగానే వచ్చాయి. పైన ఇట్లా చిక్కగా చల్లుకుంటే పడిపోకుండా ఉంటాయి. నీళ్ళు అయితే చల్లాలా, ఎండ అయితే వస్తుంది, నీళ్ళు అయితే చల్లాల. నేను హార్వెస్ట్ కొంత చేశాను, మెంతాకు చపాతీలు వేసాను, చాలా బాగుంది. ఇది కొంచెం పెరగనిస్తాను ఆకులు, మనకేం పడిపోవట్లేదు కాబట్టి మెంతి పెరిగినాక మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది ముందు వేసింది.
ఇట్లా ఆకులు వచ్చినప్పుడు మనం కట్ చేసుకుంటే బాగుంటుంది మెంతి. ఇది హార్వెస్ట్ చేసుకోవచ్చు. నీళ్ళు చల్లుతూ ఉంటే ఇవి మొలకలు వచ్చేంత వరకు బాగా నీళ్ళు చల్లాలి, ఆకులు వచ్చేంత వరకు చల్లాలి. మొలకలు ఆల్రెడీ వచ్చేసాయి. ఎండ వస్తుంది, నీళ్ళు అయితే చల్లాలి. దీంట్లో కూడా గ్రో బ్యాగ్లో పెట్టిన మెంతి కూడా బాగానే వచ్చింది, పడిపోవట్లేదు. కంటిన్యూగా మనకు 2 రోజులు వర్షం పడింది కాబట్టి 2-3 రోజులు బాగానే వచ్చాయి మొలకలు. దీనిలోనే కొంచెం పలసగానే వేసానులేండి. ఇవి ఈగులు వచ్చేసి తినేస్తాయి ఈ పురుగులు పువ్వుల్ని. చూసారా ఎలా వాళ్తాండాయో, జోరీగులు అంటారు వీటిల్ని. ఇవి కరుస్తాయి కూడా. ఇవి తేనెటీగలు అయితే కాదు, జోరీగ. ఇందులో ఉన్న బీర తీగ ఇంకా తీసేయాల, టైం అయిపోయింది ఇది, ఇంకా కాయదు. మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుంటా అంటే సరిపోతుంది. అవి అయిపోయే లోపల ఈ సొర కూడా తీద్దాం అనుకుంటే మళ్ళా తీగ అనేది వస్తుంది. ఇట్లా తీగ ఇగుర్లు వచ్చితే మన కాయలు అనేది వస్తాయి, పూత కూడా వస్తుంది. దీన్ని అయితే ఉంచుతాను. గ్రో బ్యాగ్లో ఉన్న బీర అయితే తీసేస్తాను. బీన్స్ అయితే మళ్ళీ రావట్లేదు, వీటిల్లో పడి బీన్స్ అయితే పాడైపోయింది. ఈ పొలకాయలు కూడా మళ్ళీ రావట్లేదు. ఇక్కడ ఒక పిండి అయితే ఉంది, సరిగా రావట్లే. వీటికి పాలినేషన్ చేయాలన్నా ఏమో. వేరే వాళ్ళు పుదీనా అడిగారు నాటుకోవడానికి, ఎర్లతో సహా ఇద్దాము అనుకుంటున్నాను. వాళ్ళు నాటుకుంటారంట కుండీలలో. ఈ టబ్లో ఉన్న వంగ మొక్క కూడా తీసేస్తాను. ఒక 3 వంగ మొక్కలు అయితే పెట్టుకుంటాను. ఇట్లా నాటుకుంటే సరిపోతుంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నేను మొక్కలు ఇస్తున్నాను అన్నమాట, విత్తనాలు అట్లా. ఓకే ఫ్రెండ్స్, మీ క్లిప్ అయితే నేను యాడ్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి నాగమణి ఖాళీ పళ్ళెం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం కాదులేండి, ఒకటి మీకు బెండకాయలు చూపిద్దామని పళ్ళెం తీసుకొని వచ్చాను. ఇవి మన గార్డెన్లో వచ్చినవి. వారానికి ఇన్ని వచ్చాయి. లేతవి కూడా కోసేస్తున్నాను, ఎక్కడ కోతులు వచ్చి పీకేస్తాయేమోనని.
ఇదిగోండి మన గార్డెన్లో మనం పండించుకున్న బెండకాయలు హాఫ్ కేజీ పైన వచ్చేసాయి వారానికి. మొత్తం ఎన్ని మొక్కలు ఉన్నాయో ఐడియా లేదు కానీ ఒక 4 వాటిల్లో అయితే పెట్టాను. 2 బియ్యం సంచుల్లో, 2 టబ్బుల్లో, 3 టబ్బుల్లో పెట్టాను. చూసారా, కొన్ని ముదిరిపోతున్నాయి అన్నీ. ఇప్పటికేమో లేతవే అన్నీ, ఇంక 2 రోజులు ఉంటే ముదిరిపోతాయి. చూసారా, కొంచెం ముదిరిగా ఉన్నప్పుడు కోస్తే తునగల ఇది ముదిరిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టినా లేత ఇవి కాకపోతే ముదిరిపోతాయి. నేను అందుకే మీకు ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉన్న బెండకాయలు ముదిరిపోతాయి. అందుకే నేను లేత లేత కాయలు కోసి ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. ఎందుకులేండి అన్నీ మొత్తం తుంచడము, అదొక్కటే ముదిరిపోయింది, మొత్తం లేతగా ఉన్నాయి. చాలామంది అనుకుంటూ ఉంటారు బెండకాయలు 1-2 వస్తాయి కదా ఏం పెంచుదాంలే అని. మనం రోజు తినాలన్నా బోరు కొడుతుంది ఒకే కాయగూర. ఇట్లా మనం ఒక 4 మొక్కలు పెట్టుకునే చాలు, ఒక వారంలో 2 తూర్లు అయితే తినొచ్చు. మా ఇద్దరికే కాబట్టి ఇన్ని కాయలు కూడా అవసరం లేదు. మా వాడు చపాతీలు ఎక్కి చేయమన్నాడు. హాఫ్ కేజీ అలా ఉంటాయి మాకు, ఇవి అయితే సరిపోతాయి. ఫుల్ ఎంజాయ్ అన్నమాట మన గార్డెన్లో బెండకాయలు. నాకు బెండకాయ అంటే చాలా ఇష్టం. ఈ వీడియో చూపించడానికి కారణం కూడా ఉంది. ఎందుకంటే ఇలా కట్ చేసి మనము ఫ్రిడ్జ్లో డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక పారిగా వండుకోవచ్చు. రోజుకు వచ్చేది 2-3 కాయలే అయినా 2-3 వచ్చాయి, ఒక్కొక్కరు 4 వస్తాయి, ఒక్కొక్కరు 5 కూడా వచ్చాయి మన గార్డెన్లో వరుసగా. అట్లా రెండైతే ఒక 4-5 మొక్కలు పెట్టుకుంటే మనకు డైలీ వస్తూనే ఉంటాయి, రోజు మార్చి రోజు వస్తాయి, సరిపోతాయి. వారానికి ఒక కాయగూర మనం తిన్నట్టే అన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఇది ఈ క్లిప్ అయితే నేను యాడ్ చేస్తాను గార్డెన్ వీడియోలో. ఆర్గానిక్గా మనము ఎలాంటి పురుగు మందు రసాయనాలు లేకుండా ఆర్గానిక్గా పండించుకున్నాము. మీకు కూడా ఈ వీడియో మోటివేషన్గా ఉంటుందని, కొంచెం ఇంట్రెస్ట్ కూడా కలుగుతుందని నేను ఈ టిప్ అయితే యాడ్ చేస్తున్నాను, చూడండి.